హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో మష్రూమ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి మనం రైస్ని ఇలా పొడిగా వండుకొని ఒక డిష్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి రైస్ని. నెక్స్ట్ మష్రూమ్ని, బీన్స్ని, క్యారెట్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగినాక మష్రూమ్స్ని, బీన్స్ని, క్యారెట్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. కొన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని కలుపుకోవాలి.
రైస్ మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్ట్రీట్ స్టైల్లో మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ ఫ్రైడ్ రైస్కి ఏ కర్రీ అవసరం లేదు, విడిగా తినేయచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్కి ఈ రైస్ పెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఈ ఫ్రైడ్ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.